సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైవేలపై రద్దీ కొనసాగుతోంది. ఖమ్మం నుంచి దేవరపల్లి వరకు కొత్తగా నిర్మించిన గ్రీన్ ఫీల్డ్ హైవేపై రాకపోకల్ని అనుమతిస్తున్నారు. ఇంకా పనులు పెండింగ్ లో ఉన్నా కూడా ప్రస్తుతం ఉన్న రద్దీ వల్ల హైదరాబాద్ నుండి వైజాగ్ వెళ్లాలంటే విజయవాడ టచ్ చేయకుండా షార్ట్ కట్ లో తక్కువ సమయంలో చేరుకోవచ్చు. హైదరాబాద్ విజయవాడ మార్గంలో హెవీ ట్రాఫిక్ ఉన్న నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా ఖమ్మం నుంచి ఈ హైవేపై వెళ్తున్నారు. పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఖమ్మం నుంచి దేవరపల్లి వరకు 165 కిలోమీటర్ల నిర్మించినటువంటి నూతన గ్రీన్ఫీల్డ్ హైవే మీద రాకపోకలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అంటే ఇంకా కొద్ది శాతం పెండింగ్ పనులు ఉన్నప్పటికీ ప్రస్తుతం సంక్రాంతి రద్దీని దృష్టిలో ఉంచుకుని అధికారులు అయితే దీని మీద రాకపోకలకు అనుమతించినటువంటి నేపథ్యంలో హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళటానికి చాలా షార్ట్ కట్, తక్కువ సమయంలో హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి హైదరాబాదు ఈ హైవేని అయితే ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతం సంక్రాంతి రద్దీ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఆంధ్రాకి వెళ్ళాలి అంటే ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, రాజమండ్రి, వైజాగ్ వరకు కూడా ఈ హైవే మీద సులభంగా వెళ్ళొచ్చు, తక్కువ సమయంలో వెళ్ళవచ్చు. ఖమ్మం వరకు వచ్చి ఖమ్మం నుంచి ఇక్కడ ఈ ఎగ్జిట్ పాయింట్ కూడా ద్వారా హైవే మీద ప్రయాణం చేయొచ్చు. ఈ విధంగా కల్లూరు, విఎం బంజరి, సత్తుపల్లి నుంచి ఆ విధంగా పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి హైవేకి కనెక్టివిటీ ఉంటుంది. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఖమ్మం జిల్లాలో మనం గ్రీన్ ఫీల్డ్ అంటే పచ్చటి పంట పొలాల మధ్య నిర్మాణం అయితే జరిగింది. దాదాపుగా పూర్తిగా వచ్చింది. మరికొద్ది రోజుల్లోనే పూర్తి స్థాయిలో ఇది అందుబాటులోకి వస్తుంది.
హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు అక్కడ అల్లీపురం దగ్గర ఎక్కొచ్చు, ఇటు వెంకటాపాలెం దగ్గర నుంచి ఇటు కొదుమూరు వెళ్ళే రోడ్ల నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా సత్తుపల్లి 35 నిమిషాల్లో సత్తుపల్లి దిగొచ్చండి. ఆంధ్ర వాళ్ళకి చాలా తేలికండి. అటు నుంచి ఇబ్బందులు పడుకోకుండా, ట్రాఫిక్ విజయవాడ టచ్ చేయకోకుండా, ఇబ్బంది పడుకోకుండా, టోల్ గేట్లన్నీ కట్టుకోకుండా కూడా ఇటు నుంచి చాలా సౌకర్యంగా ఉంది. కాబట్టి ఇది కన్వీనియంట్గా ఉంది. అంతేకాదు ఈ జిల్లా ప్రజలకు కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది.
హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళు, వైజాగ్ వరకు వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా విజయవాడ టచ్ చేయకుండానే ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే మీద గుండా ప్రయాణం చేయొచ్చు. తక్కువ సమయంలో త్వరగా చేరుకోవచ్చు. ఎక్కడా కూడా ఎలాంటి కూడా గుంటలు కానీ బ్రేక్ వేసే అవకాశం లేకుండా ఆ విధంగా సులభంగా ప్రయాణం చేయవచ్చు. ప్రస్తుతం వచ్చేవాళ్ళు సంక్రాంతి రద్దీ నేపథ్యంలో ఒక ఆల్టర్నేటివ్ అంటే ప్రత్యామ్నాయంగా ఈ హైవేని ఎంచుకుంటున్నారు. ఖమ్మం వరకు వచ్చి ఖమ్మం నుంచి కలెక్టరేట్ నుంచి కూడా వందనం వద్ద లేదా అల్లీపురం వద్ద ఎగ్జిట్ పాయింట్ గుండి హైవే ఎక్కి వైజాగ్, రాజమండ్రి వరకు కూడా వెళ్ళవచ్చు. ప్రస్తుతం అయితే రాకపోకలు కొనసాగుతున్నాయి. వైజాగ్ వెళ్ళటానికి ఇది చాలా సులభంగా షార్ట్ కట్, తక్కువ సమయంలో వెళ్ళేటువంటి మార్గం. ప్రస్తుతం అయితే చాలా బాగుంది అనేది ప్రయాణికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం రద్దీ అయితే కొనసాగుతుంది. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Khammam Devarapalli highway, Khammam జిల్లా.